జగములనేలే మహిమాన్వితుడా నాయడ నీ కృపను, జాలి హృదయుడా నాపై నీవి వీడని నీ ప్రేమను. అందరూ ఏమని పాడెదను, ఎంతని పొగడెదను, ఏమని పాడెదను నిన్నే, ఎంతని పొగడెదను. అందరూ విజయ విహారుల మహారాజుడవు, విజయోత్సవముతో ఆరాధించెదను. కలసి నిత్యాలో అండగా నిలిచే తండ్రివి నీవే ప్రభు. పాడాలి. జీవ ప్రదాతవు నన్ను రూపించిన శిల్పివి నీవే ప్రభు. జీవనయాత్రలో అండగా జగములనేలే మహిమాన్వితుడా నాయడ నీ కృపను, జాలి హృదయుడా నాపై నీవి వీడని నీ ప్రేమను. అందరూ ఏమని పాడెదను, ఎంతని పొగడెదను, ఏమని పాడెదను నిన్నే, ఎంతని పొగడెదను. అందరూ చిలచి జీవింపదలచి కార్చితివి నీ రుధిరమే, నీ త్యాగ ఫలితం నీ ప్రేమ చరితం నా సొంతమే యేసయ్యా. అందరూ జీవ ప్రదాతవు పాడాలి. జీవన భజన భజన యేసయ్య భజన. అందరూ చివరిలో ఉన్న వాళ్ళు కూడా దయచేసి అందరూ చప్పట్లు కొడుతూ ప్రభువును స్తుతించాలి.
జీవ ప్రదాతవు నన్ను రూపించిన శిల్పివి. అదే నీవే, నీవే నా. ఆమేన్. చెప్పాలి, చెప్పాలి. పదే పదే పదే. నీవే నా యేసయ్యా. ఆయనే నీ కుడి ప్రక్కన నీడగా, ఆయన నీ కుడి పార్శ్వ. విచిత్రం ఏంటంటే మా సేవకులు వాళ్ళు నిన్ను వలె నీ పొరుగు వానిని ప్రేమిస్తూ పవిత్రమైన జీవితాన్ని కీడుకు ప్రతి కీడు చేయకుండా దీవెన ఆశీర్వాదమే మీ నోట ఉండాలి. అప్పుడే పరలోకమందున్న దేవునికి మీరు కుమారులై ఉందురుగాక. ఈ రాత్రి, ఈ ఒక్క రాత్రి సభని ప్రభు దీవెనకరంగా ఆశీర్వాదకరంగా జరిగించినందుకు స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, స్తోత్రం. రెండు చేతులు పైకెత్తి, రెండు చేతులు పైకెత్తి స్తోత్రాలు చెల్లి. అండగా నిలిచే తండ్రివి నీవే ప్రభు.
మహిమను ధరించిన యోధులతో కలిసి శ్రేష్ఠులలో ఘనుడు, ఆరాధనకు యోగ్యుడు, శ్రేష్టమైనటువంటి.
కలిసి నిత్యారాధన నే చేయు. అందరూ నా యేసయ్యా. ఆయనే నీ కుడి ప్రక్కన నీడగా, ఆయన నీ కుడి పార్శ్వ. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. Thank you Jesus.
పరలోకమందు ఎలాగో భూమి అందును అలాగున, అది దేవుని చిత్తమైన స్తుతి ఆరాధన అయినా సరే అలాగే జరుగును గాక. ఆమేన్. సియోనులో నుండి నా తండ్రి మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్. 16వ కీర్తన. దానిలో ఎత్తు జరుగుతూ ఉంటుంది కదా, ఏమంటే నీ పాద పద్మములపై పరలోక మహిమను తలచి నీ పాద పద్మములపై కలిసి నిత్యాశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన. అందరూ అందరూ నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, నా ఆరాధన. అందరూ అందరూ నా అతిశయము నీవే, నా ఆనందము. గంభీర స్వరముతో, గంభీర స్వరం. నా అతిశయము నీవే, నా ఆనందము నీవే, ఆరాధన నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం, నీకే వందనం. శతకోటి వందనాలయ్యా, నీవే రాజు అయ్యా. శతకోటి వందనాలయ్యా, నీవే రాజు అయ్యా. శతకోటి వందనాలయ్యా, శతకోటి వందనాలయ్యా, శతకోటి వందనాలయ్యా యేసయ్యా, యేసయ్యా.
యేసయ్యా, జీవ ప్రదాతవు నన్ను రెండు చేతులు పైకెత్తి, సర్వజనులారా అందరూ రెండు చేతులు పైకెత్తి, నిన్ను కాపాడువాడు కునకడు, నిన్ను కాపాడువాడు కునకడు. ఆయన నీ కుడి పార్శ్వమందుండగా నీవు కదల్చబడవు. జీవితంలో ఎదురవుతున్న శోధనలో పెను తుఫానులు, ఇరుకు ఇబ్బందులు, కలిమి లేమి కష్ట సుఖదుఖాల మధ్యలో అదిగో నిన్ను ఆదరించేవాడు, కనుపాప వలె కాపాడే ప్రభు మనకు తోడై. లోకము లోకములో ఉన్నవన్నీ గతించిపోతాయి. యేసయ్య చెప్పిన సబ్ JLM పరిచర్యలు, అలాగే ప్రత్యేకించి షర్మిలమ్మ ఆవిడ కూడా ప్రభు దీవించాలి. ఇట్లా వేవేల మంది దేవుని బిడ్డలకి ఆశీర్వాదకరంగా ప్రభు ఆమెను ప్రభు బలపరిచి వాడుకొనును గాక.
మన దగ్గర
ఆ దేశ ప్రజలకు భయపడకండి, వాళ్ళు మనకు ఆహారం అవుతారు.
మనం పోయి మాట్లాడినాం.
నిన్న మొన్నటి వరకు వారి మీదున్న నీడ, వారి మీదున్న నీడ, వాళ్ళ మీద ఆ నీడను చూసుకుని ఓ పేట్రేగిపోయారు వాళ్ళు.
1000 మేమే ఇవ్వాలి, ఇవ్వకపోతే అందరినీ
వాళ్ళ మీదున్న నీడ తొలగిపోయింది. యెహోవాయే మన కుడి ప్రక్కన నీడగా వచ్చి నిలబడ్డాడు. ఆయన కొనకడు.
ఎక్కడ చేరలేదు.
చెప్పండి గట్టిగా. ప్రతి పరిస్థితిలో చాలా సందర్భాల్లో పాటు వింటూ కెయీలా కెయీలా అనే పట్టణాన్ని చెప్పాలి. మరణపు ముళ్ళును విరిచి సమాధిని గెలిచి పునరుద్ధానపు శక్తితో దైవ జనాంగమా, మనకందరికీ ఒక ఒకే ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. మన మధ్యలోనికి ప్రజాప్రతినిధులు పెద్దలు వస్తున్నారు. ఒకే ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. అపోస్తుల కార్యాలు
ఖైరతాబాద్ మాజీ ఎమ్మెల్యే, అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానం మెంబర్, మాజీ మెంబర్ అయినటువంటి ఎంతో ప్రియులు, ఆప్తులు.
ప్రభు రాకడ సమీపిస్తుంది. పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన ప్రవచనాలన్నీ నెరవేర్చబడుతుండగా నేడో రేపో ప్రాణప్రియుడైన యేసయ్య రాబోతున్నారు. ప్రభు మీకు ఇచ్చిన రక్షణను భయంతో వణుకుతో కొనసాగించుకుంటూ పరిశుద్ధంగా పవిత్రంగా యేసు ప్రభు ఏదైతే చెప్పారో నిన్ను వలె నీ పొరుగువానిని ఆ పాఠానికి లోబడిన వారై తగ్గించుకొని దీనత్వం కలిగి ప్రతినిత్యము దేవుని నామస్మరణలో తరిస్తూ మీకు ఇచ్చిన రక్షణను కొనసాగించుకుంటూ ప్రభు రాకడకు సిద్ధపడదాం. ప్రభు ఈ మాటలన్నీ మీ వినికిడిలో ఫలభరితంగా మార్చి ఆశీర్వదించును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక.
మనందరికీ మనమందరం ఆరోగ్యంగా ఉండాలని, సమాజం అంతా బాగుండాలని, ఆ దేవుని బిడ్డలుగా మనమందరం కూడా హాయిగా ఉండాలని మాన్యులు పెద్దలు గౌరవనీయులు జాన్ వెస్లీ గారు మనకు ఎన్నో విషయాలు, ఆ జీసస్ గురించి చెప్పినటువంటి విషయాలు చాలా ఆనందం అనిపించింది. మేము వచ్చి వారి ప్రవచనాన్ని అడ్డు తగిలినాం. రాజకీయ నాయకులు ఎలాంటి వాళ్ళంటే లేని ఉన్నది చెప్పడమే మా ఆర్ట్, ఉన్నది ఉన్నట్టు చెప్పడం మా సార్ జాన్ వెస్లీ గారు. ఎందుకంటే నిజం చెప్పామనుకో మీరు మమ్మల్ని నమ్మరు. అందుకనే మా ప్రయత్నం 1951 నుంచి మా ప్రయత్నం నిజం చెప్పాలి, ప్రజలలో మార్పు తీసుకురావాలి, ఈ దేశంలో ప్రపంచంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండాలి, అందరం హాయిగా ఉండాలి, అందరం కలిసిమెలిసి ఉండాలి. స్వీయ ఆరాధన సర్వ ఆదరణ, స్వీయ ఆరాధన సర్వ ఆదరణ. నువ్వు నమ్ముకున్నటువంటి దేవుణ్ణి నువ్వు ఆరాధించు, ఇతరులు నమ్ముకున్నటువంటి దేవుణ్ణి గౌరవించాలి. అంతేగాని నేను నిలువు బెట్టు పెట్టినా ఇంకోటి అరబోటు పెట్టడము, ఇంకోటి టోపీ పెట్టడము ఇలాంటివి చేయకూడదు. ఇది మేము నమ్మిన సిద్ధాంతం. అందరము బాగుండాలి, అందరికీ అన్ని ఫలాలు అందాలి. ఎస్, మీరు నమ్ముకున్న దేవుణ్ని ఆరాధించడంలో తప్పులేదు. కాబట్టి మనం అందరం కూడా జాన్ వెస్లీ సార్ చెప్పినట్టు ఆ భగవంతుడు మనకు మంచిగా జీసస్ మమ్మల్ని కూడా ఆశీర్వదించి మాలో ఉన్నటువంటి కల్మషాలు ఏమైనా ఉంటే అలాంటి కల్మషాలను కూడా తొలగించి మనం అందరం ఒక్కటే అన్నట్టు మమ్మల్ని కూడా ఆశీర్వదించు ప్రభు. మేము కూడా నీ బిడ్డలమే ప్రభు, మేము కూడా మీరు పంపించినటువంటి మనుషులమే ప్రభు, మేము కూడా మీ అందరితో కలిసి పనిచేసేటట్టు అవకాశం కలిగించు ప్రభు అని చెప్పడమే, మేము చేయడమే. ఆ రకంగా జాన్ వెస్లీ గారు మమ్మల్ని ఆశీర్వదించమని కోరడానికే నేను ఇక్కడ నిల్చున్నా. నన్ను మాట్లాడించినందుకు మరీ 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 మా సార్కు ధన్యవాదాలు తెలుపుతున్నాను.
పరిశుద్ధ గ్రంథంలో ఒక్క వాక్యాన్ని చదివి అందరూ కలిసి ప్రార్థన చేద్దాం. ఇదిగో ఈ దేశంలో మనం స్వతంత్రంగా స్వేచ్ఛగా మాన్యత కలిగిన సంపూర్ణమైన భక్తిని చేసేటట్లుగా సహాయం చేస్తారు. ప్రార్థన చేద్దాం. అందరూ స్వరమెత్తి ప్రార్థన చేయండి. ప్రభువా, ఇప్పటికే మా దేశంలో అనేక రాష్ట్రాలలో ఎలక్షన్ ప్రక్రియ జరుగుతూ ఉంది నా తండ్రి. ఇదిగో మా ప్రాంతాల్లో కూడా దక్షిణ భారతదేశంలో కూడా రాబోతున్న 10-15 రోజులు జరగబోతున్నాయి. ఇవన్నిటినీ నా తండ్రి ఎక్కడ ఏ విధమైన కలహాలు, మత్సరము, ద్రోహాలు, అన్యాయము, మత కక్షలు జరగకుండా, అల్లరి జరగకుండా సామరస్యంగా ప్రజలందరూ క్షేమంగా ఉండడానికి మీరు నిర్ణయించిన నాయకులు ఎవరో వారి కొరకే ప్రార్థిస్తున్నాం నాయన. పక్షపాతం లేకుండా మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం నా తండ్రి. ప్రజలందరూ క్షేమంగా ఉండేటట్లుగా నాయన శాంతి సమాధానం కాశ్మీర్ మొదలుకొని కన్యాకుమారి వరకు మీ సమాధానం ఏలుబడి చేసేటట్లుగా కనికరించండి, కృప చూపండి. రాబోతున్న రోజుల్లో మా భారతదేశాన్ని ప్రపంచంలో తలమానికగా మీరు హెచ్చించబోతున్నందుకు, ఘనపరచబోతున్నందుకు, మొనార్కుగా దిశ నిర్దేశం చేసే దేశముగా మీరు మార్చబోతున్నందుకు స్తోత్రం. సామరస్యంగా జరగాలి, ఒకరినొకరు అర్థం చేసుకోవాలి, ఆరోగ్యకరమైన వాతావరణమే ఉండాలి. కానీ ఏ విధమైన కీడు లేకుండా కాచి కాపాడి సరిహద్దుల్లో నెమ్మదిని ప్రశాంతతను కలుగు చేసి దీవించమని మా మధ్యలోనికి వచ్చిన నా తండ్రి మాజీ ఎమ్మెల్యే గారిని బట్టి, వారి సహచరులు అందరిని బట్టి స్తోత్రం. దీవించండి. మరింతగా ఆధ్యాత్మిక చింతన కలుగు చేసి ప్రజల కొరకు రాత్రి మగలు ప్రయాసపడుతుండగా వారి ప్రయాసకు తగిన ఫలం అనుగ్రహించమని యేసు నామములో. ఆమేన్.